హలో అందరికీ, welcome to my channel Sirisha Saraswathi. మేమందరం అయితే బీచ్ నుంచి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయారు. అయితే అందరూ ఐదు బావులు నీళ్ళు తేవడానికి అయితే డ్రెస్ కోడ్ అయితే మెయింటైన్ చేశారనమాట. సో ఈ డ్రెస్ కోడ్ మాత్రం చాలా బాగుంది. వీళ్ళైతే ఐదు బావులు నీళ్ళు తేవడానికి వెళ్తున్నారు. ఇక్కడ నుంచి డివైడ్ అయిపోతారనమాట. ఒక్కొక్క బ్యాచ్ వచ్చి ఒక్కొక్క బావికి అనమాట. ఈ బావి అయితే ట్యాంకీ బావి అంటారు, పెద్ద బావి ఇదైతే. ఈ బావికైతే ఇంకా పూజ చేసేసి ఇంకా బిందెలకు కూడా పూజ చేసిన తర్వాత టెంకాయ కొట్టుకొని హారతిచ్చుకున్న తర్వాత నీళ్ళు అయితే లాగుతారు. ఇక్కడ మా పెద్దమ్మ అయితే పూజ చేస్తుంది బావికి. ఇంకా గంగాదేవికి కూడా పసుపు కుంకుమ అనేది సమర్పించిన తర్వాతే మనం నీళ్ళు అనేవి లాక్కోవాలన్నమాట. ఇంక ఈ నీళ్ళు ఎందుకు వాడతామంటే అమ్మవారి అభిషేకానికి వాడుకుంటాం. ఇంకా మా పెద్దనాన్న అయితే నీళ్ళు అయితే లాగుతారు. ఇంకా పూజ కంప్లీటెడ్ కాబట్టి ఇంకా నీళ్ళు అయితే తీసుకొచ్చి బిందెలు అయితే పోస్తున్నారు. ఈ బావి వచ్చేసి పొలంలో ఉంటుంది. ఇది బండ్లమాంబ బావి అంటారు. ఈ బావి కూడా చాలా పెద్దదైతే కిందకి వెళ్ళిపోయి నీళ్ళు తీసుకోవచ్చు అనమాట. నాన్నైతే అదే పని చేస్తారు. ఇంకా మా పిన్ని అయితే పూజ చేస్తుంది. ఇంకా పూజ చేసేసి ఇంకా నాన్నైతే నీళ్ళు తీసుకోవడానికి అయితే వెళ్తాడు. దీనికి కిందకైతే మెట్లు పెట్టారు, బాగుంటుంది ఈ బావి మాత్రం. ఇంకా బిందెలకు కూడా పూజ చేసేసి అయితే పూజ అయితే కంప్లీటెడ్ అయిపోయింది. ఇంకా నాన్నైతే దిగేసి వాటర్ అయితే తీసుకొచ్చి పిన్ని వాళ్ళకైతే ఇస్తారు. మూడు బావుల క్లిప్సే దొరికాయి, ఇంకా నా దగ్గర దొరకలేదు. ఇంకా ఈ మూడు బావుల క్లిప్స్ అయితే నేను పెడుతున్నాను అనమాట. ఇంకా నానైతే మూడు బిందెలు తీసుకుని ఒకేసారి నీళ్ళు తేవడానికి అయితే వెళ్తున్నారు అనమాట. అయితే బాగుంటుంది, ఇంక మేము కూడా దిగడానికి అయితే బాగా ఈజీగా ఉంటుంది. వీళ్ళైతే ఇంకా వాటర్ తీసేసుకొని అయితే కదులుతున్నారు. ఇంకా వీళ్ళు వెళ్తే ఇంకా వాళ్ళు కూడా ఒక దగ్గరకు వచ్చి సెంటర్లో ఉంటే ఇంకా అక్కడ నుంచి మన అమ్మవారి గుడికి అయితే వెళ్తారనమాట. నీళ్ళైతే అందించేసాడు నాన్న. ఇంకా వీళ్ళైతే పాపం చాలా దూరం నుంచి రావాల్సి వచ్చింది. అంటే మన మన ఊరు నుంచి పొలంలోకి చాలా దూరంగా ఉంటుంది ఈ బావి అనేది. ఇంకా అక్కడికి వచ్చి అమ్మవారి అభిషేకానికి నీళ్ళు తీసుకున్నారు వీళ్ళు. మిగతా బావిలన్నీ చాలా దగ్గరైన మన గుడికి, ఇదే ఒక్క దూరం చాలా దూరం అన్నమాట. సో వీళ్ళు ఇంత దూరం వచ్చి తీసుకెళ్తున్నారు. ఇది వచ్చేసి తూర్పు బావి అన్నమాట. ఇంకా ఇక్కడ పిన్ని వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు వీళ్ళైతే వచ్చారు. ఇంకా వీళ్ళు కూడా పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా మా బాబాయ్ అయితే నీళ్ళు లాగుతూ ఉన్నారు. ఇదైతే మీకు ఫస్ట్ క్లిప్లో నేను నందుల్ని ఆహ్వానిస్తారు అని చెప్పాను కదా, దాని ఎదురుగా అయితే ఉంటుంది ఈ బావి. సో ఈ బావి దగ్గర అయితే మా పెద్దమ్మ పూజ చేస్తుంది. ఇంకా టెంకాయ కొట్టేసి ఇంకా పూజ చేసేసి వీళ్ళు కూడా స్టార్ట్ అయితే అయిపోతారు. ఇంకా వీళ్ళైతే అమ్మ వాళ్ళు వచ్చి వీళ్ళల్లో కలుస్తారనమాట. ఇంకా ఆడ వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు పూజ అయిపోగానే వాళ్ళు వీళ్ళు స్టార్ట్ అవుతారనమాట నందుల కాడ నుంచి.
రెండు బావుల నీళ్ళే దొరకలేదు నాకు, ఎందుకంటే అక్కడికి ఎవరు వెళ్ళినట్లేదు వీడియో తీయడానికి. సో వీళ్ళు తీసుకొని వీళ్ళే పెట్టారనమాట నాకు, అందుకని నేను పెడుతున్నాను. అమ్మ వాళ్ళైతే అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు కాబట్టి రెండు బావుల నీళ్ళు బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా అటు మూడు బావుల బ్యాచ్ అయితే అక్కడ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు వీళ్ళు ఐదు బావుల నీళ్ళు బ్యాచ్ అయితే ఒకటయ్యి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ నుంచి అయితే ఇంకా అందరు కలుసుకొని వెళ్తారనమాట. డ్రెస్ కోడ్ మాత్రం అదిరిపోయింది, అసలు వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంది డ్రెస్ కోడ్ మాత్రం. ఐదు బావుల నీళ్ళు బ్యాచ్కి అయితే సూపర్గా ఉండింది. ఇంకా వీళ్ళైతే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా అమ్మగారు కూడా వచ్చున్నారు, రాజమాత దేవి గారు కూడా వచ్చున్నారు అక్కడికి. వీళ్ళైతే మూడు బావుల నీళ్ళు బ్యాచ్ అయితే అటు నుంచి వచ్చారు, వీళ్ళు రెండు బావుల నీళ్ళు ఇటు నుంచి వచ్చారు. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ దిగేస్తున్నారు వీళ్ళు. నేనైతే బావి నీళ్ళకైతే వెళ్ళలేదు, ఇంక నేను అప్పుడే వచ్చాను. మా మామ కూతురు అయితే ఫస్ట్ బిందె నీళ్ళు అయితే అమ్మగారితో తాకిచ్చింది. మనం మార్నింగే వెళ్ళాం కదా సముద్రానికి, ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలిపి అమ్మవారికి అభిషేకానికి అయితే వాడతామన్నమాట. ఇంకా నీళ్ళు తెచ్చిన వాళ్ళందరూ అయితే అమ్మగారికి తాకించేసి ఇంకా అక్కడైతే పెడతారు.
అక్కడైతే ఉట్టి తగిలిచ్చినట్టు ఉంటుంది. మీకు ఎప్పుడైనా అమ్మగారికి నేను మేము పొంగల్ పెట్టుకుంటున్నప్పుడు చూసుంటారు. సో ఆ కుండలో అయితే అమ్మగారు ఉంటారు, మనకి విగ్రహ అమ్మవారు ఉంటారు. ఆ కుండలో అమ్మవారిని అయితే ఫస్ట్ డే బావిలో పెట్టేస్తారనమాట. నెక్స్ట్ డే తీసి అమ్మవారికి పూజలు అవన్నీ చేస్తారు. అక్కడ మాత్రం నాన్న వాళ్ళే ఉండాలి, ఇంకెవ్వరు ఉండకూడదు, ఉమెన్స్ ఎవ్వరు పోకూడదు అక్కడికి, మగవాళ్ళే ఉండాలి. ఇంకా అక్కడ అభిషేకం జరుగుతుంటే అక్కడ అయిపోయిన తర్వాత తర్వాత విగ్రహాభిషేకం చేయాలి. అది కూడా సముద్రం నీళ్ళు అలాగే బావి నీళ్ళు రెండింటిని కలిపి ఆ నీళ్ళతో అభిషేకం మాత్రం చేయాలి. తెచ్చిన వాళ్ళందరూ అయితే బిందెలు ఇలా పెట్టేశారనమాట. ఆ బిందె నీళ్ళు అలాగే సముద్రం నీళ్ళు రెండింటిని కలిపి అమ్మవారికి అయితే అభిషేకం అయితే చేస్తారు. అయితే చాలా బాగుండింది ఆ రోజు. ఆ రోజే పొంగల్ కూడా పెడతారనమాట. పొంగళ్ళు పెట్టి అమ్మవారికి అలంకరణ చేస్తారు. సాయంత్రం అయితే సుహాసిని పూజ అయితే పెట్టారనమాట. అమ్మవారికి బట్టలు అలాగే మన ఆడపడుచులకి బట్టలు పెట్టడం అయితే జరిగింది. అదైతే నేను అప్లోడ్ చేస్తాను. సో నాకు కాపీరైట్ రావడం వల్ల ఇలా జరిగిందనమాట. నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి ఇవ్వాల్సి వస్తుంది. మీరందరూ చూసేశారు, కానీ నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను. సుహాసిని పూజ అయితే అప్లోడ్ చేసేసాను. Please do like, share and subscribe my channel Sirisha Saraswathi. Thanks for watching. Bye bye.